వినియోగించుకునేంత వరకు కూడా సమయం ఇస్తారు. సో మొత్తం మీద డివిజన్ల వారీగా కనుక చూస్తే సో ప్రధానంగా ఇటు ముఖ్యంగా జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో 7 డివిజన్లు ఉంటాయి. సో 7 డివిజన్లలో సో ప్రతిసారి కూడా 50% మించి కూడా పోలింగ్ నమోదవ్వనటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో ఈసారి ఉప ఎన్నికను అన్ని పార్టీలు కూడా చాలా కీలకంగా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాయి. సో అన్ని పార్టీలకు కూడా ఇక్కడ గెలవడం చాలా కీలకం కాబట్టి సో పోలింగ్ శాతాన్ని పెంచేందుకు ముఖ్యంగా ఇతర ప్రాంతాల్లో ఉన్నటువంటి ఓటర్లను ఇక్కడికి రప్పించేటువంటి ఏర్పాట్లన్నీ కూడా అన్ని పార్టీలు చేస్తున్నాయి. సో ప్రధానంగా ఇటు ప్రస్తుతం మనం వెంగళరావు నగర్కి వెళ్దాం. సో వెంగళరావు నగర్లో మా ప్రతినిధి శశి ఉన్నారు. సో శశితో మాట్లాడదాం. సో శశి, అక్కడ పోలింగ్ ఎలా సాగుతోంది? ముఖ్యంగా కొద్దిసేపటి క్రితం కొంత ఘర్షణ వాతావరణం అయితే అక్కడ మనకు కనిపించింది, ప్రధానంగా ఇటు బీఆర్ఎస్ అలానే కాంగ్రెస్ కార్యకర్తల మధ్య. సో ఇదే వెంగళరావు నగర్లో కీలకమైనటువంటి నేతలంతా కూడా ప్రచారం చేశారు. సో ముఖ్యంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సో అన్ని డివిజన్లలో రోడ్ షోలు చేసినట్టే ఇక్కడ కూడా రోడ్ షోలు చేశారు. కానీ ఇక్కడ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ముఖ్య నేతలంతా కూడా ఎన్నికల ప్రచార బాధ్యతలు తీసుకున్నారు. అలానే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ముఖ్య నేతలంతా కూడా ఇక్కడ బాధ్యతలు చేపట్టారు. సో అక్కడ ఇప్పుడు ఎట్లాంటి పరిస్థితి ఉంది, పోలింగ్ ఎలా సాగుతోంది? ముఖ్యంగా ఈ స్లమ్లలో బస్తీలలో ఉన్నటువంటి ఓటర్లు స్వచ్ఛందంగా ఓటు హక్కును వినియోగించుకునేందుకు ముందుకు వస్తున్నారా? సో అక్కడ ఎట్లాంటి వాతావరణం ఉంది?
ఎస్, వాస్తవానికి గెలుపే లక్ష్యంగా కాంగ్రెస్ పార్టీ పూర్తి స్థాయిలో తమ ప్రచారాన్ని హోరెత్తించిందంటూ కూడా చెప్పుకోవచ్చు. ఇందులో భాగంగానే గల్లీలు, బస్తీల్లో కూడా పెద్ద పెద్ద లీడర్ల చేత ప్రచారాలు కూడా ముమ్మరం చేయించారు. ప్రత్యేకంగా స్టార్ క్యాంపెయిన్లను ఏర్పాటు చేసి వారి ద్వారా కూడా ఈ ప్రచారాలు ముమ్మరంగా చేయించినటువంటి సందర్భం. అయితే కొద్దిసేపు క్రితం ఈ వెంగళరావునగర్లో కొంత ఉద్రిక్తత వాతావరణం అయితే కొనసాగింది. అయితే పెద్ద ఉద్రిక్తత వాతావరణం కాకపోయినప్పటికీ కూడాను కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలు ఇటు ఓటర్లకు డబ్బులు పంచుతున్నారంటూ కూడా బీఆర్ఎస్ కార్యకర్తలు వారిని పట్టుకోవడం, ఆ తర్వాత ఎన్నికల సంఘానికి ఎన్నికల అధికారులకు వారిని అప్పగించడం కూడా జరిగాయంటూ కూడా చెప్పుకోవచ్చు. అయితే ఇప్పటికే వెంగళరావు నగర్లో చాలా ప్రాంతాలను సమస్యాత్మక ప్రాంతాలుగా పోలీసులు గుర్తించారు కాబట్టి, ఎన్నికల సంఘం కూడా గుర్తించింది కాబట్టి అందుకు అనుగుణంగానే ఇటు పోలీసులతో పాటు ఆ తర్వాత ఇటు కేంద్ర బలగాలను కూడా మోహరించినటువంటి సందర్భం కనిపిస్తుంది. ఇదే కాకుండా ఈసారి ప్రత్యేకంగా దేశంలో ఎక్కడా లేని విధంగా ఎన్నికల కమిషన్ ఒక స్టెప్ తీసుకున్నట్టు చెప్పుకోవచ్చు. సమస్యాత్మక ప్రాంతాలను ఎప్పటికప్పుడు పర్యవేక్షించడానికి, నిఘాను పటిష్టం చేయడానికి డ్రోన్లను వినియోగిస్తుంది. సుమారుగా 138 డ్రోన్లను వినియోగిస్తూ ఆయా ప్రాంతాల్లో పూర్తి స్థాయిలో పట్టు సాధించేందుకు, ఆ తర్వాత డ్రోన్లతో డేగగనతో పహారా కాస్తున్నటువంటి సందర్భంలో ఇప్పటి వరకు కూడా ప్రశాంత వాతావరణంలోనే ఎక్కడ ఎలాంటి అలజడి లేకుండానే ఈ మొత్తం ఎన్నికల ప్రక్రియ అంతా కూడా కొనసాగుతుందంటూ కూడా చెప్పుకోవచ్చు. నేను ప్రస్తుతం ఎల్లారెడ్డిగూడలో ఉన్నాను. ఎల్లారెడ్డిగూడలో మొత్తం 3 పోలింగ్ బూతులు ఉన్నాయి. ఈ 3 పోలింగ్ బూతుల్లోకి ఇక ఓటు హక్కును వినియోగించుకోవడానికి ఓటర్లంతా కూడా క్యూ కడుతున్నటువంటి సందర్భం. ఉదయం నుంచి కూడా చాలా వరకు కూడా అంటే కొన్ని పోలింగ్ బూతులు ఖాళీగా కనిపిస్తే మరికొన్ని పోలింగ్ బూతులు మాత్రం ఇటు ఓటర్లతో నిండిపోయి కనిపించాయి. అయితే నేను ప్రజెంట్ ఎల్లారెడ్డిగూడలో ఉన్నాను. ఇక్కడ 3 పోలింగ్ బూతులు ఉన్నాయి. అయితే ఉదయం 9 గంటల వరకు కూడా కొంత ఇబ్బందికర వాతావరణం అయితే కనిపించింది. అందుకే ఓటర్లు చాలా తక్కువ సంఖ్యలో వచ్చారు. ఇప్పుడు కూడా అదే వాతావరణం కొనసాగుతుంది. మరోవైపు ఓటర్లకు సంబంధించినటువంటి శాతాన్ని పెంచేందుకు ఎన్నికల సంఘం కూడా కొంత ప్రత్యేకమైనటువంటి ఏర్పాట్లను చేసింది, అవగాహన కల్పించింది. అయినప్పటికీ కూడా ప్రయోజనం శూన్యంగానే కనిపిస్తోంది. గతంతో పోలిస్తే ఈసారి ఇప్పుడున్నటువంటి ప్రజెంట్ ట్రెండ్స్ ఏవైతే ఉన్నాయో, ప్రజెంట్ ఇప్పుడున్నటువంటి ప్రజెంట్ పోలింగ్ బూత్లో కనిపిస్తున్నటువంటి ఈ క్యూ లైన్స్ కావచ్చు, లేకపోతే కొన్ని చోట్ల ఖాళీగా కనిపిస్తున్నటువంటి ఈ సందర్భాలు కావచ్చు, ఇవన్నీ చూస్తూ ఉంటే ఈసారి కూడాను పోలింగ్ శాతం కొంత తక్కువగానే నమోదయ్యేటటువంటి అవకాశం అయితే కనిపిస్తుంది. ఇదే కాకుండా ఓట్లు వేసేందుకు వస్తున్నటువంటి ఓటర్లు కావచ్చు, ఆ తర్వాత ఇటు అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో అభ్యర్థులతో కూడా ఒకే విజ్ఞప్తిని అయితే ప్రత్యేకంగా చేస్తూ ఉన్నారు. ఓటు హక్కును వినియోగించుకోవాలి, ఇంట్లో ఉన్న వాళ్ళంతా కూడా వచ్చి తమ ఓటు హక్కును వినియోగించుకోవాలంటూ కూడా. అయితే ఎన్నికల సంఘం కూడా తమ ఓటు హక్కును వినియోగించుకోవడానికి వీలుగా అన్ని కార్యాలయాలకు, తర్వాత ప్రభుత్వ కార్యాలయాలకు పాటు తర్వాత ప్రైవేట్ సంస్థలకు కూడా ఇప్పటికే సెలవులు ప్రకటించినటువంటి సందర్భం. ఇలా సెలవులు ప్రకటిస్తే ఖచ్చితంగా వచ్చి తమ ఓటు హక్కును వినియోగించుకుంటారంటూ కూడా భావించి అందుకు అనుగుణంగానే సెలవులు ప్రకటించారు. అయితే ప్రధానంగా ఇప్పుడు ఎల్లారెడ్డిగూడ వద్ద నేను చూపిస్తున్నటువంటి ఈ పోలింగ్ బూత్లో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి సమస్య సెల్ ఫోన్లకు సంబంధించినటువంటి సమస్య. ప్రతి ఒక్క ఓటరు కూడా తమతో పాటు సెల్ ఫోన్లను తీసుకొస్తూ ఉన్నారు. అయితే ముందుగానే ఎన్నికల సంఘం ఒక స్పష్టమైనటువంటి అంశాన్ని ప్రస్తావించింది. పోలింగ్ బూత్లోకి సెల్ ఫోన్లు అలో లేదు, అనుమతి లేదంటూ కూడా. ఒకవేళ తీసుకువచ్చినప్పటికీ కూడాను ఆ సెల్ ఫోన్లను పక్కనే ఉంచేందుకు వీలుగా ప్రత్యేకమైనటువంటి ఏర్పాట్లను చేస్తామంటూ కూడా ఎన్నికల సంఘం చెప్పినప్పటికీ చాలా పోలింగ్ బూత్ల్లో అలాంటి ప్రత్యేకమైనటువంటి వాతావరణం ఏమీ కనిపించడం లేదు. అయితే ఒకవేళ ఫోన్లు తీసుకొచ్చినా అటువైపుగా ఉంచేందుకు ప్రత్యేక ర్యాకులు కావచ్చు, లేకపోతే ఏదైనా ఒక ప్రాంతం ఏర్పాటు చేస్తాం అక్కడ పెట్టుకోవచ్చు అంటూ కూడా చెప్పింది. కానీ అందుకు అనుగుణంగానే అవగాహన కల్పించడంలో ఎలక్షన్ కమిషన్ ఫెయిల్ అయిందంటూ కూడా చెప్పుకోవచ్చు. చాలామంది ఓటర్లు కూడా ఈ విషయం తెలియక తమ ఫోన్లను తీసుకొస్తూ ఉన్నారు. అనంతరం పోలింగ్ బూత్లకు వచ్చిన తర్వాత